హాయ్ అండి, this is Doctor Snehasri Reddy, consultant pediatrician and neonatologist in Lalithyam Hospital, located in Vanasthalipuram. ఏం తీసుకుంటే పాలు అనేవి పెరుగుతాయి మేడం అని అడుగుతారు. సో నార్మల్గా మనకుండే కల్చర్, ఇండియన్ కల్చర్లో మనకి ఈ పథ్యాలు, ఇది తినొద్దు, ఇది తాగొద్దు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో మదర్కి moral support from the family is very important milk రావడానికి. సో మనం నార్మల్గా బేబీతో చుట్టూ ఉండే వాళ్ళు కూడా మదర్ని కొంచెం ప్రోత్సహించాలి, నీకు వచ్చే మిల్క్ సరిపోతాయి, ఈ ఫుడ్ తీసుకుంటే పెరుగుతాయి అని చెప్పాలి. అంతేగాని సరిపోవట్లేదు, డబ్బా పాలు ఇవ్వాలి, బాటిల్తో ఫీడ్ చేయాలి, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ మాట్లాడితే ఏంటి అంటే మదర్కి కూడా కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోయి ఈజీ వే వెతుక్కుంటారు. ఓకే, నా మిల్క్ సరిపోవట్లేదేమో, ఫార్ములా మిల్క్ ఇస్తే బేబీ వెయిట్ గెయిన్ బాగా అవుతుంది. కానీ తల్లి పాలల్లో ఉండే గుణాలు, దాంట్లో ఉండే ఇమ్యూనోగ్లోబులిన్స్ లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీకి బేబీకి చాలా హెల్ప్ చేస్తాయి, which is not there in formula milk. So మీరు ఏది బేబీకి బెస్ట్ అనేది అదే ఇవ్వాలి. సో మదర్ మిల్క్ ఉన్నప్పుడు మదర్ మిల్కే ఇవ్వడం అనేది చాలా safe and also important to the baby. So మనం ఏ ఆహార పదార్థాలు తీసుకుంటే తల్లిపాలు పెరుగుతాయి, ఏ ఫుడ్ తీసుకున్నా కానీ మదర్కి అన్ని మల్టీవిటమిన్స్ దొరికేలాగా డిఫరెంట్ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవాలి అండి. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, every mother after baby is born మీరు కనీసం 6 నుండి 7 లీటర్ల వరకు వాటర్ కానీ ద్రవ పదార్థాలు కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ వాటరే అంత తాగలేము అని చాలామంది చెప్తూ ఉంటారు. సో మీరు అలా కాకుండా కొంచెం రాగి జావ కానీ, మజ్జిగ కానీ, కోకోనట్ వాటర్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలా ఏదైనా తీసుకొని మినిమం ఒక 6 litres per water a day తీసుకున్నప్పుడే మీకు మిల్క్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడుగుతారు, కొబ్బరి నీళ్ళు తీసుకుంటే దగ్గు రాదా మేడం, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుంటే జలుబు రాదా అని అడుగుతారు. అలా ఏం రాదండి. ఓన్లీ మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లగా తీసుకుంటే యా, అప్పుడు మీరు అలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి. లేదు ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన జ్యూసెస్ లేదా అప్పుడే తీసుకొచ్చిన కొబ్బరి బొండము అలా అయితే మీరు తీసుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇవి కాకుండా నార్మల్గా మన పద్ధతులలో పూర్వం నుండి వచ్చిన ఆచారాల్లో గార్లిక్ అంటే వెల్లుల్లి అని అంటారు కదా, అవి మినిమం 10 నుండి 12 రెబ్బలు మొత్తం తీసుకొని అది నార్మల్గా క్రష్ చేసి అలా తిన్నా కానీ మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగా ఉంటుంది. మనకి ఇంట్లో దొరికే మెంతులు కానీ సోంపు వాటర్ కానీ దీంట్లో కూడా ప్రొలాక్టిన్ లెవెల్స్, ఆక్సిటోసిన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. సో మీరు నార్మల్గా క్రష్ చేసుకున్నా కానీ వాటర్లో వేసుకొని తాగినా కానీ this help like a boosters అనమాట. మీ హార్మోనల్ లెవెల్ పెంచేసి తద్వారా మీకు ఈ Breast Milk అనేవి ప్రొడక్షన్ అనేది బాగా జరుగుతుంది. సో మీరు వచ్చిన పాలు అంటే ఇంక్రీజ్ చేసుకోవడానికి ఎంత ఉత్సాహపడతారో బేబీని ఫీడింగ్ కూడా చేయడానికి అంతే ఇష్టపడాలి. అప్పుడే బేబీ సక్ చేసినప్పుడు ఆ మిల్క్ అంటే ఇప్పుడు ఏమంటారు, రిఫ్లెక్సెస్ ఉంటాయి కదా, సో అవి అనేవి యాక్టివేట్ అయ్యి అప్పుడు బేబీ మిల్క్ కూడా ప్రొడక్షన్ అనేది బాగా జరుగుతుంది. తల్లి మధ్య బేబీ మధ్య బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. అప్పుడు మదర్కి స్ట్రెస్ ఏమీ ఉండదు కాబట్టి మిల్క్ ఫ్లో అనేది కూడా మంచిగా వస్తాయి. సో మీరు ఆహారం ఎంత ఇంపార్టెంట్గా తీసుకుంటారో బేబీని డైరెక్ట్గా బ్రెస్ట్ ఫీడ్ చేయడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. బాటిల్ ఫీడ్, ఉగ్గు గిన్నెతో ఇవ్వడం, ఇవన్నీ స్పెషల్ కండిషన్స్ అన్నమాట. అవి ఓన్లీ మదర్స్ ఎవరికైతే ఫీడింగ్ రావట్లేదు, లాక్టేషన్ ఫెయిల్యూర్ అంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి, లేదా మదర్ క్రిటికల్గా ఉండి ఐసీయూస్లో ఉంది, బేబీని ఫీడ్ చేసుకోలేకపోతుంది, అలాంటి కండిషన్స్లో మాత్రమే మనం ఇలాంటి ఫీడింగ్ ఇవ్వాలి.